వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. తన పెండ్లి చూడంగ దక్షిణ దిక్చరాచరభూతములు హిమశైలమునకు చనుదేరా ఉత్తరాశాభూమి కృంగి దక్షిణ భూమి కడునొట్టగెడువుగాగనెగసిన ఇది మాన్ప నీవైన నేనైన గాని సమర్థులగానమెందు పొమ్మన్నా ఘటసూతి భూతేశ్వరుని ఆజ్ఞతలమోచి ఇల్లాలు తాను కదలి వింధ్యపర్వత గర్వంబు విరుగదృక్కి గౌతమీ కృష్ణవేణ్యవగాహనములు చేసి శ్రీశైలనాథు దర్శించి జ్యోతి సిద్ధవటనాథు కొల్చి విచ్చేయునప్పుడు విచ్చేయునప్పుడు. పార్వతీ పరమేశ్వరుల వివాహం చూడడానికి దక్షిణ దిక్కులో ఉన్న చరాచర ప్రాణులన్నీ హిమాలయానికి వచ్చాయి. ఆ బరువుకు ఉత్తర దిక్కులో భూమి క్రిందకి దిగబడింది, దక్షిణ దిక్కులో పైకి లేచింది. ఈ వ్యత్యస్తాన్ని తీర్చడానికి తాను అగస్త్యుడు తప్ప వేరెవ్వరూ సమర్థులు కారని ఈశ్వరుడు ఆ మహర్షిని భార్యాసమేతంగా దక్షిణ దిక్కుకు వెళ్ళమన్నాడు. శివాజ్ఞను తలదాల్చి అగస్త్య మహాముని భార్యాసమేతంగా బయలుదేరాడు. త్రోవలో వింధ్యపర్వతానికి గర్వాన్ని అణిచాడు. వింధ్యపర్వతం మేరుపర్వతంతో మత్సరించి పెరిగి సూర్యచంద్ర సంచార మార్గానికి అవరోధం కలిగింపగా అగస్త్యుడు దాని ఔన్నత్యాన్ని తగ్గించాడు అన్నది కథ. తదనంతరం గోదావరి కృష్ణానదులలో స్నానం చేసి శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శించుకున్నాడు. శ్రీశైల దక్షిణ ద్వారంలో గల జ్యోతి సిద్ధవటనాథుని సేవించుకున్నాడు. శివుని అఘోర వక్త్రం జ్యోతి సిద్ధవటనాథునిగా వటవృక్ష మూలంలో ఉంటుంది. దేవవేశ్య అయిన ఊర్వశి దర్శనము చేత మిత్రావరుణులకు వీర్యస్ఖలనము కాగా దానిని ఘటములో భద్రపరచగా అందులో నుండి అగస్త్యుడు జన్మించాడన్నది పురాణగాథ. అందుకే ఆయన ఘటసూతి కుంభసంభవుడు, మహాతపస్సంపన్నుడు.
అందుకే దక్షిణ దిక్కులో పైకి లేచిన భూమిని సరిచేయడానికి ఈశ్వరుడు స్వయంగా ఆయనను పంపించాడు. ప్రణతుల్ సేయుచుకాంచి కుంభజుడు లోపాముద్రతో కూడి దక్షిణ కైలాసమును అంబికాహరకృత శ్రీపాదుకాన్యాసమున్ మణిమంత్రౌషధవాసమున్ భవమహామాయా విపర్యాసమున్ గణనాతీత నటీ విలాసము సమగ్ర శ్రీ సముల్లాసము సమగ్ర శ్రీ సముల్లాసము. కాళహస్తిగిరి పార్వతీ పరమేశ్వరులు తనపై నడిచేటప్పుడు వారి పాదముల స్పర్శ కలది, మణిమంత్రౌషధాలకు స్థానమైనది, సంసారమనే గొప్ప మాయను అతిక్రమించేది, లెక్కకు మిక్కిలి అయిన నాట్యకత్తెల చేష్టా విశేషములు కలది, సంపూర్ణమైన శోభ కలది. అలాంటి శ్రీకాళహస్తిగిరిని అగస్త్య మహర్షి భార్య అయిన లోపాముద్రతో కలిసి నమస్కరిస్తూ చూశాడు. కాంచి మునీంద్రుడు జలనిధి కాంచీవలయ ప్రసిద్ధ కాశీ మధురా కాంచీ ముఖపుర లక్ష్మీ కాంచీమణి యామ్యభాగ కైలాసగిరి. భూమండలంలో ప్రఖ్యాతములైన కాశీ, మధుర, కంచి మొదలైన నగర లక్ష్ముల మొలనూలు మణివంటిదైన దక్షిణ కైలాసమైన శ్రీకాళహస్తిగిరిని దూరం నుంచి చూశాడు అగస్త్యుడు. డగ్గరి పెనగును దురితపు పగ్గంబుల త్రెంచివైచి ప్రమదాశ్రుతతుల్ దృక్కోశంబుల దొరకగా డగ్గుత్తికతోడ తన పడంతియు తాను. శ్రీకాళహస్తిగిరిని సమీపించి ఆవరించిన పాపములనే తాళ్లను ఖండించి ఆనంద బాష్పాలు కన్నుల నుండి జాలువారుతుండగా గద్గదస్వరంతో తన భార్య అయిన లోపాముద్రతో కలిసి శ్రీకాళహస్తీశ్వర దివ్యలింగాన్ని దర్శించాడు అగస్త్య మహర్షి. కాంచన్ వంచిత పాంచభౌతిక సుఖాకారాంగమున్ చిన్నటి సంచారాంచిత రంగము మునిమనస్సమ్యక్ పరిష్వంగము పంచాస్త్రాసు మరుద్భుజంగము కృపాపాణింధమాపాంగము ప్రాంచన్ముక్తికలత్ర సంగము ఫణారాజన్మహాలింగము ఫణారాజన్మహాలింగము. ప్రాపంచిక సుఖాలకు అతీతమైన దేహము కలది, జ్ఞానమనే నటి యొక్క సంచారానికి చక్కని రంగభూమి అయినది, మునుల హృదయముల సాంగత్యము కలది, మన్మధుని ప్రాణములనే వాయువులకు సర్పమైనది, దయను ప్రసరింపజేసే కడకన్నుల చూపులు కలది, మోక్షమనే భార్య కలయిక కలది అయిన పాము పడగల చేత ప్రకాశిస్తున్న గొప్ప శివలింగాన్ని అగస్త్యుడు దర్శించాడు. కాంచి వధూయుతుడై పులకాంచిత దేహమున ప్రణతుడై ధ్యానించిన్ కించిన్ముకుళిత నయనయుగాంచలుడై మౌని దర్శనానందముతో మౌని దర్శనానందముతో. శ్రీకాళహస్తీశ్వర దివ్యలింగాన్ని దర్శించి భార్యా సమేతుడై పులకించిన దేహముతో నమస్కరించి ఆ ఆనందంతో అగస్త్యుడు అరమోట్పు కన్నులతో ధ్యానం చేశాడు.